ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, gst పరిధిలోకి పెట్రోల్, వీటన్నిటిపైన కూడా పన్ను తగ్గింపు, కేంద్రం మరో సంచలన నిర్ణయం. వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే పెట్రోల్ని gst పరిధిలోకి తీసుకురావాలని అనుకుంటున్నాం, కానీ ఫైనల్ నిర్ణయం మాది కాదని చెప్తున్నారు. మరి ఎవరిది ఒకసారి తెలుసుకుందాం. రైల్వే ప్లాట్ఫామ్ టికెట్లతో పాటు విద్యా సంస్థల బయట ఉండే ప్రైవేటు హాస్టళ్ల జీఎస్టీని, ప్రైవేట్ హాస్టల్ అన్నింటినీ కూడా gst నుంచి మినహాయిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటితో పాటు అన్ని పాల క్యాన్లపై కూడా జీఎస్టీని 12%గా, కార్టన్ బాక్సులపై బాక్సులు 18% నుంచి 12%కి పన్ను తగ్గిస్తున్నట్లుగా పేర్కొంది. ఇక ముఖ్యమైనది పెట్రోల్ ఉత్పత్తులు. పెట్రోల్ ఉత్పత్తులపై జీఎస్టీని ఇవి అన్నింటినీ కూడా ఉత్పత్తులను gst పరిధిలోకి తీసుకొచ్చే విషయంలో రాష్ట్రాలదే కీలక పాత్రని, అవి రేటును నిర్ణయించాక అమల్లోకి తీసుకొస్తామని అయితే స్పష్టం చేసింది. అంతేకాకుండా ఎరువులపై gst మినహాయింపు అంశాన్ని పార్లమెంటరీ కమిటీకి అప్పగిస్తున్నట్లు వెల్లడించింది. ఢిల్లీలో శనివారం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన 53వ gst పాలక మండలి సమావేశం ఈ నిర్ణయాలు తీసుకుంది. ఇందులో మండలి సభ్యులతో పాటు రాష్ట్రాల ఆర్థిక మంత్రులు పాల్గొన్నారు. సమావేశానంతరం మంత్రి సీతారామన్ మీడియాతో వివరాలను వెల్లడించారు. అందులో ముఖ్యమైన విషయాలు చూస్తే రైల్వేలో ప్లాట్ఫామ్ టికెట్లు, విశ్రాంతి గదులు, వెయిటింగ్ హాళ్లు, అలాగే క్లాక్ రూమ్, సామాన్లు భద్రపరిచే గదులు, బ్యాటరీ వాహనాలు, అంతేకాకుండా రైల్వే శాఖలో అంతర్గత లావాదేవీలపై gst మినహాయింపునకు ఆమోదం తెలిపింది. రైళ్లలో ప్రత్యేక వాహక సంస్థలకు కూడా పన్ను మినహాయింపు వర్తిస్తుంది. నెలకు 20,000 కంటే తక్కువ ఛార్జీలు వసూలు చేసే అన్ని ప్రైవేటు హాస్టళ్లకు కూడా gst మినహాయింపు వర్తిస్తుంది. గతంలో విద్యా సంస్థలకు అనుబంధంగా హాస్టళ్లకే మినహాయింపు ఉండేది. ఇప్పుడు ప్రైవేటు హాస్టళ్లకు కూడా gst మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఇక మిల్క్ క్యాన్లపై అంటే స్టీలు, ఇనుము, అల్యూమినియం ఈ క్యాన్లపై జీఎస్టీని 12%కి మండలి పరిమితం చేసింది. ఇక కార్టన్ బాక్సులపై 18% నుంచి 12%కి పన్ను తగ్గించింది. సోలార్ కుక్కర్లు, స్ప్రింక్లర్లపై gst ఇకపై 12%. ఇక విమానాల విడిభాగాలు, టెస్టింగ్ సామాగ్రి దిగుమతిపై కూడా 5% gst వర్తిస్తుందని చెప్పారు. ఇక కోళ్ల ఫారాల యంత్రాలపై 12% gst ఉంటుంది. రక్షణ పరిశోధనకు సంబంధించిన వాటిపై దిగుమతులపై 2029 వరకు కూడా gst మినహాయింపు అయితే ఉంటుందని చెప్పారు. ఇక అంతేకాకుండా వ్యాపారులకు ఇచ్చే పన్ను డిమాండ్ నోటీసుల సందర్భంగా విధించే పెనాల్టీలపై కూడా వడ్డీ మినహాయింపు అయితే ఇస్తామని చెప్పారు. ఇక gst పన్నులపై వివాదాల్లో కోర్టులకు వెళ్లేందుకు పరిమితులు విధించారు. 20 లక్షల వరకు కేసులకు gst appellate ట్రిబ్యునల్కు, 1 కోటి వరకు హైకోర్టులకు, 2 కోట్ల వరకు సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఎవరైనా అప్పీల్కి వెళ్ళినట్లయితే కనుక ఎవరెవరు ఏ ఎంత డబ్బులకు సంబంధించి ఎక్కడికి వెళ్ళాలనేది ఇచ్చారు. ఇక పెట్రోల్ ఉత్పత్తులకు సంబంధించి gst పరిధిలో పెట్రోల్ ఉత్పత్తులు తీసుకొచ్చే విషయంపై కేంద్రం సానుకూలంగానే ఉందని, పన్ను రేటుపై రాష్ట్రాలే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ విషయంలో రాష్ట్రాలన్నీ ఏకతాటిపైకి రావాలని సూచించారు. అరుణ్ జైట్లీ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పటి నుంచే తాము అనుకూలంగా ఉన్నామని అయితే ఆవిడ స్పష్టం చేశారు.